పద్మాక్షి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అదే టైంకి సహస్ర, అంబిక ఇద్దరు కూడా అటుగా వెళ్తూ ఉంటే సహస్ర ఇలా రా అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు. ఇక సహస్ర పద్మాక్షి ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళగానే ఎలా ఉన్నావు సహస్ర, నీకు పెళ్లి కళ ఉట్టి పడుతుంది అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అంటూ ఉంటే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది. అవును, అక్కడ కనిపించేది మీ చెల్లెలు కదా అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవును, తను మా చెల్లెలే అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. మాకు ఎప్పుడూ పరిచయం చేయలేదు ఏంటి అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇప్పుడు పరిచయం చేస్తాను, వసుధ ఇలా రా అని చెప్పి పిలవడంతో వసుధ పక్కన యమున కూడా ఉంటుంది. వసుధ, యమున ఇద్దరు కలిసి పద్మాక్షి ఫ్రెండ్స్ దగ్గరకు వస్తారు. తను నా చెల్లెలు వసుధ, వసుధ వీళ్ళు నా ఫ్రెండ్స్ అని పద్మాక్షి పరిచయం చేస్తుంది. ఇక దాంతో వసుధ పద్మాక్షి ఫ్రెండ్స్కి నమస్కారం చేస్తూ ఉంటుంది. అవును, మీ చెల్లెల పక్కన ఉన్నవారు ఎవరు అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. తన గురించి చెప్పడానికి అంత గొప్ప చరిత్ర ఏం లేదులే అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. తను మా వదినండి, సహస్రకు కాబోయే అత్తగారు అని వసుధ చెప్తుంది. అవును, ఆ విషయం చెప్పలేదేంటి పద్మాక్షి అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. సరే సరే కానీ మీకు కాఫీ కావాలా టీ కావాలా అని చెప్పి పద్మాక్షి డైవర్ట్ చేస్తుంది. ఏదైనా పర్వాలేదు అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ చెప్తారు. వసుధ, లక్ష్మిని కాఫీ తీసుకురమ్మని చెప్పు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, గెస్ట్లు వచ్చారు, కాఫీ తీసుకురా అని వసుధ చెప్తుంది. సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి గెస్టుల కోసమని కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది. ఇదే టైంకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఉపవాసం ఫలితమే అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని కాఫీ తయారు చేసుకుని గెస్టుల దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. కరెక్ట్గా గెస్టులకు కాఫీ ఇచ్చే టైంకి కనక మహాలక్ష్మికి కళ్ళు తిరిగి చేతిలో ఉన్న కాఫీ ట్రే కింద పడేస్తుంది. దాంట్లో కప్పులు, కాఫీ అన్నీ కూడా గెస్టుల మీద పడిపోతాయి. చీచి, ఏంటి ఇలాంటి పని చేశావు నువ్వు అసలు పద్మాక్షి, ఇలాంటి వాళ్ళను పనిలో ఎలా పెట్టుకున్నావు అని చెప్పేసి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇక దాంతో పద్మాక్షికి కోపం వచ్చి కనక మహాలక్ష్మిని జుట్టు పట్టుకుని పైకి లేపి చెంప మీద లాగి పెట్టి ఒక్కటిస్తుంది. కళ్ళు నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావా, కాఫీ ఇవ్వటం కూడా నీకు తెలియదా, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీస్తావా అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మిని అంటూ ఉంటుంది. అమ్మగారు కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే కాఫీ కింద పడిపోయింది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. కళ్ళు తిరిగే అంత పనులు ఏం చేస్తున్నావే నువ్వు, ఇంట్లో పనులన్నీ కూడా నీపైనే వేసుకుని ఇల్లంతా మోస్తున్నట్లు తెగ బిల్డప్ అనిపిస్తున్నావు అని అంబిక అంటుంది. అమ్మగారు చిన్న పూజ చేసుకుంటున్నాను, దానివల్ల ఉపవాసం ఉన్నాను, అందుకే కొంచెం కళ్ళు తిరిగాయి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు పెళ్ళి పెటాకులు లేవు, నీకు పూజలేంటి అని సహస్ర అంటుంది. దేవుణ్ణి కోరిక కోరటానికి వరం అడగటానికి సంబంధం ఏముంది సహస్ర అని చెప్పి వసుధ అంటుంది. నువ్వు ఆగు సహస్ర, ఇంకా కళ్ళప్పగించి అలా చూస్తున్నావేంటి, ఇదంతా క్లీన్ చెయ్యి అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. సరే అమ్మగారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి నువ్వు వెళ్ళి పండుని పంపించు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. పండు లేడమ్మగారు, బయటికి వెళ్ళాడు, నేనే క్లీన్ చేస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి క్లాత్ తీసుకొచ్చి అక్కడ పడిన కాఫీ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. యమున అలాగే వసుధ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి అక్కడంతా కూడా క్లీన్ చేసి సారీ అండి, నా వల్లే పొరపాటు జరిగిందని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దానివల్ల మన మూడ్ అంతా కూడా డిస్టర్బ్ అయింది, సారీ, ఏం పదండి నా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇక అప్పుడే లక్ష్మి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటుంది. సహస్ర లక్ష్మిని చూసి పూజలు పునస్కారాలు చేస్తున్నావా, ఈరోజు నీతో ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుని, ఏయ్ లక్ష్మి నీతో పని ఉంది ఇట్రా ఇలా రా అని చెప్పి లక్ష్మిని లాక్కుని వెళ్తుంది. నువ్వు ఇక్కడ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సహస్ర లోపలికి వెళ్ళి చాలా బట్టలు తీసుకొచ్చి వీటన్నిటిని త్వరగా ఉతుకు అని చెప్పి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. పండు బయటికి వెళ్ళాడు, రాగానే వాషింగ్ మిషన్లో వేస్తానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రోజు వాషింగ్ మిషన్లో కదా వేసేది, అప్పుడప్పుడు చేతులతో ఉతికితే నీట్గా ఉంటాయి అని చెప్పి సహస్ర చెప్తుంది. అర్జెంటుగా నాకు కావాలి, పండు వచ్చే వరకు వెయిట్ చేయొద్దు, ఇప్పుడే ఉతుకు అని సహస్ర కనక మహాలక్ష్మికి దగ్గర కూర్చుని మరి బట్టలన్నీ కూడా ఉతికిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. కనక మహాలక్ష్మి బట్టలు ఉతకడం పూర్తవగానే సహస్ర చాలా గిన్నెలు తీసుకొచ్చి కనక మహాలక్ష్మి ముందు వేసి వీటన్నిటిని శుభ్రం చెయ్యి అని చెప్పి దగ్గర కూర్చుని మరీ శుభ్రం చేపిస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉన్నా కూడా సహస్ర చెప్పిన పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇక సహస్ర మాత్రం కనక మహాలక్ష్మిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, పైశాచిక ఆనందం పొందుతూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర కాఫీ తాగుతూ కనక మహాలక్ష్మితో ఇల్లంతా కూడా క్లీన్ చేపిస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అలా ఇబ్బంది పడుతూ ఉంటే సహస్ర అదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నైట్ అవుతుంది. ఇక విహారీ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. విహారీని చూసి సహస్ర చాలా సంతోషంగా బావా అని చెప్పి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక విహారీని చూసిన అంబిక హీరో గారు ఇంటికి వచ్చారు, ఎక్కడెక్కడో తిరిగొచ్చారో కనుక్కోవాలి అని చెప్పి మనసులో అనుకుని అంబిక కూడా విహారీ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక సహస్ర విహారికి ఎదురెళ్ళి విహారీని కౌగిలించుకుని బావా నిన్ను కలిసి ఎన్ని రోజులవుతుందో అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి సహస్ర, మొన్న మీరు చీరల కోసం వెళ్ళిన ఊరు నేను కూడా వచ్చాను కదా, గుడిలో మనం కలుసుకున్నాం కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. 2 రోజులు అవుతుంది కదా బావా, అయినా సరే నాకు చాలా రోజులు అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. చూసావా విహారీ, నీకు కాబోయే భార్యకి నువ్వంటే ఎంత ప్రేమో, రేపు పెళ్ళి అయిన తర్వాత కూడా కొంగు కట్టేసుకుంటుందేమో అని చెప్పి వసుధ అంటుంది. రేపు తనకు కాబోయే భర్తను కొంగును కట్టేసుకుంటుందిలే వసుధ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి, నువ్వు కూడా పెళ్లి పనుల్లో ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది. నువ్వు చూస్తేనేమో బిజినెస్ అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నావు, నువ్వు కూడా పెళ్లి రోజున వచ్చి గెస్ట్లాగా వచ్చి మెడలో తాళి కట్టి వెళ్ళిపోతావా ఏంటి అని పద్మాక్షి అంటుంది.
నేనెందుకు అలా చేస్తానత్తా అని చెప్పి విహారి అంటాడు. మాకు కూడా అలానే అనిపిస్తుంది విహారి, ఆఫీస్ పనులు వదిలేసి పెళ్లి పనులు చూసుకోవచ్చు కదా అని వసుధ అంటుంది. నా గురించి తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటత్తా, ఈ మధ్య టూ మచ్ వర్క్ ఉంటుంది అని చెప్పి విహారీ చెప్తాడు. నాన్న విహారీ, ఈ ఆఫీసులో పనులన్నీ కూడా ఎప్పుడు ఉండేవే కదా, ఇది నీ జీవితంలో జరిగే ముఖ్యమైన ఘట్టం, దీనిలో నువ్వు కూడా పాల్గొంటే గనక అందరూ సంతోషపడతారని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. విహారీ ఆఫీసులో వర్కులు చూసుకోవడానికి అంబిక ఉంది కదా, నేను ఉన్నాను, ఒకవేళ అంబిక కుదరకపోయినా అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఇంట్లో ఉండి పెళ్లి పనులు చూసుకో అని. మాయా నీకిచ్చింది గోరంత, కానీ నువ్వు చెప్పేది కొండంత, ఆఫీస్ వర్క్ అంతా కూడా నువ్వే చేస్తున్నట్లు ఇంట్లో వాళ్ళందరూ అనుకునేలా చేస్తున్నావేంటి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ నా పరువు తీయకు అందరి ముందు అని చెప్పి చారుకేశ అంటాడు. విహారీ ఇంతకీ నువ్వు ముంబై ఎందుకు వెళ్ళావు, విజయవాడ ఎందుకు వచ్చావు అన్న క్లారిఫికేషన్ నాకు ఇవ్వలేదు, ఏదో ఇంపార్టెంట్ వర్క్ అనుకున్నాను, నాకు కూడా చెప్పకుండా అంత సీక్రెట్గా ఉంచావు, దేనికి సంబంధించింది అని అంబిక విహారీని అనుమానంగా అడుగుతూ ఉంటుంది. అత్త ఏంటి ఇంత అనుమానంగా అడుగుతుంటుంది, తెలిసి అడుగుతుందా తెలియక అడుగుతుందా, నా పైన అనుమానం వచ్చిందా అని విహారీ మనసులో అనుకుంటాడు. అత్త దీనికి సంబంధించినంతా కూడా మనం ఒకరోజు కూర్చుని క్లారిటీగా మాట్లాడుకుందాం అని చెప్పి విహారీ చెప్తాడు. నాన్న విహారీ ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని యమున చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ తన రూములోకి వెళ్ళి కిచెన్లో ఉన్న కనక మహాలక్ష్మిని చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే పండు కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, లక్ష్మమ్మ తొందరగా వెళ్ళి స్నానం చేసి పూజ చెయ్యమ్మ, విహారీ బాబు ఆఫీస్ నుంచి వచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే పండు అని కనక మహాలక్ష్మి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక అమ్మవారికి పూజ చేసి అమ్మవారి దగ్గర అక్షంతలు తీసుకుని తన చీర కొంగులో కట్టుకుంటుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే పూజ పూర్తయింది కాబట్టి విహారీ బాబుతో ఈ అక్షంతలు నా తలపై వేయించుకోవాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి విహారీ కోసం అని చెప్పి కాఫీ తయారు చేస్తూ ఉంటుంది. ఇక విహారీ కాఫీ ఇచ్చి ఎలాగైనా సరే అక్షంతలు వేయించుకోవాలనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనక మహాలక్ష్మితో నీ జీవితాన్ని తప్పకుండా ఏదో ఒక మంచి దారి చూపిస్తాను అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.